అండి, అందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం కోనపేట గ్రామంలో వెంకటేష్ అనే యువ రైతు పొలంలో భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. అయితే అతను చాలా రోజుల నుంచి, అంటే గడిచిన గత 10 సంవత్సరాల నుంచి ఇప్పటికి 5-6 బోర్లు వేశారు. కానీ ఎక్కడ వేసినా కూడా సఫిషియెంట్ వాటర్ అనేది రాలేదు. అయితే ఇక్కడ ఎందుకు వాటర్ రావట్లేదు అంటే, లద్దీ అనేది 60 నుంచి 120 ఫీట్ల లోపల బురద వస్తుంది. బురద వచ్చి సరే వాటర్ సఫిషియెంట్ వాటర్ వచ్చినా కూడా ఒక ఇంచు ఇంచున్నర పడుతున్నాయి. కేసింగ్ పెట్టుకుంటున్నారు. కొంతకాలానికి లద్దీ ఆ కేసింగ్లో ఎంటర్ అయ్యి మోటార్లను ఖరాబ్ చేస్తుంది. అక్కడ ఎక్కడైతే ఇక్కడ ఎక్కువగా అవుట్ క్రాప్స్ అనేది ఏవైతే బండ ఉందో ఆ బండరాయి అనేది ఎక్కువ భూమి ఉపరితలం దగ్గరికి లేదు. ఎందుకంటే ఏరియా ఎక్కువగా composed with sedimentary rock formation ఉంది. సెడిమెంటరీ అంటే ఎక్కడైతే ఫస్ట్ పుట్టిన రాళ్ళు ఉంటాయో, ఇగ్నియస్ రాక్స్, అగ్నిశిలలు పుట్టినప్పుడు అవి డీకంపోజిషన్, డిసింటిగ్రేషన్ జరిగినప్పుడు ప్రీ ఎగ్జిస్టింగ్ రాక్స్ నుంచి విడిపోతాయి. ముక్కలు ముక్కలుగా విడిపోయి గాలి వల్ల, నీరు వల్ల, గ్రావిటీ వల్ల, విండు వల్ల ఇవన్నీ రొటేట్ అవుతూ ఎత్తైన ప్రదేశం నుంచి ఎక్కడైతే పుట్టిన రాయి నుండి ఈ న్యాచురల్ ఏజెన్సీస్ సహాయంతో వెలాసిటీ అంటే ఎక్కడైతే వెలాసిటీ ఎక్కువగా ఉంటో అక్కడ వైపు కింది భాగం వైపు, ఎత్తైన ప్రదేశం నుండి కింది భాగం వైపు డొర్లుకుంటూ ఒకదానికొకటి గుద్దుకుంటూ వెళ్ళి స్ట్రీమ్స్ ఎక్కడ ఉంటాయి, రివర్స్ ఎక్కడ ఉంటాయి అక్కడ పోయి డిపాజిట్ అవుతాయి. Layer by layer, layer by layer deposit అయినప్పుడు వాటిని లిథిఫికేషన్ అంటారు. లిథిఫికేషన్ అనే ప్రాసెస్ ఏంటంటే రాళ్ళు లిథిఫిక్ అంటే లిథి అంటే లిథో అంటే రాయి, అంటే ఈ ఏదైతే కన్సాలిడేటెడ్ మెటీరియల్ విడిపోయిన పదార్థాలన్నీ వచ్చి ఒక సిమెంట్ మెటీరియల్లో కాంపాక్ట్ అయ్యి రాళ్ళుగా ఏర్పడతాయి. ఇసుక రేణువులన్నీ కొట్టుకొచ్చి కంపాక్షన్ జరిగి ఈ సాండ్ స్టోన్ ఇసుక రాయి అనేది ఏర్పడుతుంది. ఇసుక రాయి అనేది ఎక్కువగా నీటి నిల్వలని కలిగి ఉంటుంది. దీనికి పొరాసిటీ ఎక్కువ ఉంటుంది, పర్మబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఎంత నీళ్ళని తీసుకుంటుందో మనలో అంత నీళ్ళని ఇచ్చేస్తుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ అక్విఫర్కి సాండ్ స్టోన్ ఇసుక రాయి చెప్పొచ్చు. అయితే ఈ ఏరియా మొత్తం ఎక్కువగా సాండ్ స్టోన్ రాయి నిక్షిప్తమై ఉంది భూమి లోపల, కానీ పై భాగంలో కనిపించలేదు ఎక్కువగా. వీళ్ళు ఎప్పుడు చూసినా 100-120 ఫీట్లు బోర్ వేయడం, నీళ్ళు రాకుండా బురద రావడం, తీసేయడం జరుగుతుంది. కానీ మనకున్న హైడ్రోలాజికల్, జియాలజికల్, ఈ టోపోగ్రఫికల్ ఇక్కడ ఉన్న జియాలజీ కండిషన్ ప్రకారం ఎక్కువ లోతులో వాటర్ ఉన్నట్టు, అక్విఫర్ జోన్ ఉన్నట్టు నాకు అర్థమైంది. వీళ్ళకి ఎక్కువ లోతు ఉన్న దాన్ని మనం ఎస్టిమేషన్ ఇంత వరకు రావచ్చు, ఇంత ఈల్డ్ రావచ్చు, కేసింగ్ ఇంత వేయాలి, డెప్త్ ఇంత వేయాలని చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది సక్సెస్ అయిన వీడియో కూడా, ఇది ఏదైతే ఇప్పుడు వీడియో చేస్తున్నామో అదే వీడియోని మన స్క్రీన్ షాట్లో పెట్టి మళ్ళీ మీకు నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. For more videos please subscribe my channel. Thank you. కాకపోతే వీళ్ళు ఎన్ని రోజుల వరకు సాంప్రదాయ పద్ధతులని నమ్మి, అశాస్త్రీయ పద్ధతులు నమ్మి బోర్లు వేశారు. తక్కువ లోతు వేస్తున్నారు, వాటర్ రావట్లేదు, తీసేస్తున్నారు. వర్షాకాలం కొంచెం కొంచెం పోస్తే నడిపిస్తున్నారు. తర్వాత ఎండాకాలం వచ్చేసరికి మళ్ళీ నీటి ఎద్దడి సమస్య అనేది వీళ్ళకు ఫేస్ చేస్తున్నారు. అయితే ఇన్ని రోజులు ఈ సాంప్రదాయ పద్ధతులు చేసిన ఇదంతా కాదు, జియాలజిస్ట్ని, హైడ్రోజియాలజిస్ట్ని పిలుద్దాము అని అనుకుని వీడియోలు చూస్తే నా వీడియో అతనికి కనబడింది. కాబట్టి సార్ రండి అని చెప్పి రిక్వెస్ట్ చేసి వచ్చిన, సర్వే చేస్తున్నా. కాబట్టి మీరు కూడా సాంప్రదాయ పద్ధతులను నమ్మడం తప్పు కాదు. కానీ ఎందుకంటే అందరికీ జియాలజిస్టులు అందుబాటులో ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ ఒకవేళ అందుబాటులో ఉన్నట్లయితే వాళ్ళు టైం తీసుకొని మీరు ఆధునిక పద్ధతుల ద్వారా సర్వే చేయించుకొని మంచి ఫలితాలు పొందుతారని కోరుకుంటూ మీ సుమన్. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7659095430 మరియు 9866752507. Thank you.